హాయ్ అండి, నేను మీ Bhargavi, Bhargavi vlogs అండి. ఈరోజు chole masala curry వండుతున్నానండి. నైట్ నానబెట్టుకున్నాను రెండు కప్పులు శనగలు. సో పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ అండి, టమాటో ప్యూర్ రెండు కప్పులు అండి, ఇది ఒక కప్ అండి. అండ్ కరివేపాకు, కొత్తిమీర అండి, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అండ్ చోలే మసాలా సరిపోతుంది. రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకుంటున్నానండి. యాక్చువల్గా ఎక్కువ ఆయిల్ వేయను, కొంచెం ఈ కర్రీ కొంచెం టేస్ట్ కావాలని నేను రెండు స్పూన్లు వేయాలనుకుంటున్నాను. ఆయిల్ కొంచెం బాగా వేగాలండి. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను అండి. ఆవాలు వేసుకుంటున్నాను అండి, హాఫ్ టీ స్పూన్. దీంట్లో కరివేపాకు వేసుకుంటున్నాను అండి. లైట్గా వేగాక ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ అంటే ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజు ఉల్లిపాయలు, అది పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో వేసేయాలండి. ఇందులో ఒక స్పూను పసుపు వేసుకుంటున్నానండి.
ఇది లైట్గా పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. తర్వాత టమాటా ప్యూరీ వేసుకొని కలుపుకుందాం. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఎక్కువ యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే నాకు పడట్లేదు. సో అందుకని ఈ మధ్యన కొంచెం డాక్టర్ తీసుకోవద్దని చెప్పారు, అందుకని తక్కువ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. దీంట్లో రెండు కప్పులు టమాటా ప్యూరీ వేసుకోవాలండి. కప్పు, రెండు కప్పులండి. బాగా కలిపేసుకోవాలి. ఇందులో కారపొడి మసాలా వేసేసుకుందామండి. ఒక స్పూన్ కారపొడి వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నాలుగు పచ్చిమిర్చి వేసాను గ్రీన్వి, చాలా స్పైసీ ఉంటాయి, అందుకని ఒక స్పూనే కారం వేసుకున్నాను. ఒక స్పూన్ నిండా హిమాలయన్ సాల్ట్ వేసుకున్నానండి. కొంచెం ధనియా పొడి వేసుకుంటున్నానండి, జస్ట్ ఫ్లేవర్ కోసం, ఎక్కువ ఏం కాదు. చోలే మసాలా వేసుకుంటున్నానండి. ఇది ఎవరెస్ట్ వాడుతున్నాను నేను. చోలే మసాలా వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల వరకు వేసుకున్నానండి. ఇవి బాగా కలుపుకుందాం. కొంచెం వేగినాక నానబెట్టుకున్న కాబూలి శనగలు వేసుకుందామండి. ఇందులో సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే మీద తులుతుంది కదా. టమాటో ఆనియన్ పేస్ట్ నూనెలో వేయించాం కదండి, తులుతుంది అంటే మీద పడుతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని కాబులి శనగలు వేసుకోవాలి. ఇది తెల్ల కొను తెల్ల కొమ్ము శనగలు అంటారు కదా, చోలే అంటారు. ఇంకా ఒక ప్లేస్లో ప్రాంతాన్ని బట్టి ఒక దగ్గర ఒకలా పిలుస్తున్నారు. ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడే సాల్ట్ ఉందో లేదో చూసి చెక్ చేసుకోవాలండి. మళ్ళీ తర్వాత వేసుకోవడానికి అంటే ఆ శనగలకి పట్టుకోదు కాబట్టి టేస్ట్ చేసుకొని అప్పుడు మళ్ళీ కావాలంటే వేసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందండి, మళ్ళీ వేయక్కర్లేదు నాకు తెలిసి. లైట్గా వేగనేయండి. తర్వాత వాటర్ యాడ్ చేద్దాం. లైట్గా వేగాయండి. సో ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. టేస్ట్ అంతా సరిపోయింది. సో ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాము. చాలామంది చోలే కర్రీ చేస్తారు కదా, మళ్ళీ మీరే ఎందుకు చేస్తారని మీరు అనగొచ్చు. సో నేను ఎలా చేస్తున్నా కూడా మీకు తెలియాలి కదా అని నేను చేసి పెట్టానండి. చోలే కర్రీ అనే కాదు, ఇంకా వెరైటీస్ కొత్త కొత్తగా ఉన్నాయి, మీకు తెలియని వంటకాలు నేను చేసి చూపిస్తాను. కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఆల్రెడీ బాయిల్ అవుతుంది కదా. సో ఫైనల్ అయిపోయిందండి. Almost eight to nine whistles తర్వాత కర్రీ రెడీ అయింది.
లైట్గా కొత్తిమీర వేసేసుకుని రెడీ చేసుకున్నాను. So finally chole curry ready అండి. చాలా స్మూత్గా చూడండి, ఇలా అంటేనే స్మూత్గా అయిపోయేటట్టు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్, ఎక్కువ మసాలా మసాలాలు లేకుండా ఇవన్నీ వేసేసి మళ్ళీ కడుపులో గ్యాస్ ప్రాబ్లం అంట ఇవన్నీ ఇబ్బంది పడే బదులు ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. నైట్ నానబెట్టేసుకుంటే మీకు ఈజీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో కానీ వేడి వేడి చపాతీలు కానీ తింటే చాలా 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 బాగుంటుంది. నా ఫేవరెట్ కూడా. Thank you.